ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషత్ దర్శనం వచన పఠనం. ఉచ్చారణ దోషాలు దొర్లిన ఎడల క్షమించగలరు. అధర్వ వేదాంతర్గతమైన ప్రశ్నోపనిషత్ ఇత్యాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం భద్రం కర్ణేభి శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగంసస్తునూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్ధాతు. ఓం శాంతి శాంతి శాంతి. భావం: ఓ దేవతలారా, మేము మా చెవులతో శుభప్రదమైన విషయాలనే వినుదముగాక, మేము మా కళ్ళతో శుభప్రదమైన వాటినే చూసెదముగాక. మీ దివ్య స్తోత్రాలని గానం చేస్తూ మాకు మీరు ప్రసాదించిన ఆయుర్దాయాన్ని పరిపూర్ణమైన ఆరోగ్యంతో బలంతో నింపుకొని జీవించదముగాక. మాకు ఎంతో కీర్తివంతుడైన ఇంద్రుడు శుభాల్ని ప్రసాదించుగాక. సర్వజ్ఞుడైన సూర్యుడు శుభాల్ని ప్రసాదించుగాక. ఆపదల నుంచి రక్షించే గరుత్మంతుడు శుభాల్ని ప్రసాదించుగాక. బ్రహ్మజ్ఞానాన్ని రక్షించే బృహస్పతి కూడా మాకు సకల శుభాల్ని అనుగ్రహించుగాక. మా అందరికీ సంపూర్ణమైన శాంతి లభించుగాక. గమనిక: ఈ మంత్రాన్ని ఈ విభాగంలో చెప్పబడ్డ అధర్వవేద సంబంధిత ఉపనిషత్తులని చదివే ముందు, ఉపనిషత్తులని చదవటం పూర్తయిన తరువాత విధిగా ఒకసారి పఠించాలి. సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జయ శ్రీరామ.